ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. డిసెంబర్ 8వతేదీ సోమవారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ 8వతేదీ సోమవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణంలో ఎంతో శక్తి సామర్థ్యాలతో ముందుకు వెళ్ళగలుగుతారండి. కొత్త ఆలోచనలతో, కొత్త మార్పులతో ప్రతి నిర్ణయాన్ని కూడా తీసుకోగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో తెలివితేటలతో అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. ఎటువంటి సందర్భంలోనూ కూడా ఏ విషయాలలోనూ కూడా మీరు వెనుకంజ వేయడం కానీ, ఏదైనా నిర్ణయాల వెనక్కి తీసుకోవడం కానీ ఇట్లాంటివి లేకుండా ప్రతి విషయంలోనూ కూడా ఏకాగ్రతతో, తెలివైన నిర్ణయాలతో, ముందు చూపుతో ప్రతి అడుగు కూడా ఎంతో ధైర్య సాహసాలతో ముందుకు వేయగలుగుతారండి. అదే విధంగా అన్నింటా విజయాలను అయితే పొందగలుగుతారు. అంతేకాకుండా మీరు చేస్తున్న ప్రతి పనిని కూడా మీ పెద్దల సమక్షంలో నిర్ణయాలు తీసుకోవడంలో కానీ, శ్రేయోభిలాషుల సలహాలు తీసుకోవడం కానీ ఇట్లాంటివి కూడా చేయటం వలన చక్కటి నిర్ణయాలతో మీ ప్రతి అడుగు ముందుకు వెళుతుందండి. అయితే కొంతవరకు మీరు చేసే పనిలో కానీ, మీరు తీసుకునే విషయాలలో కానీ, మీరు ముందుకు వెళ్ళే విషయంలో కానీ కొంతవరకు పని భారం ఒత్తిడి అనేది సహజంగా ఉంటుందండి ఈరోజు. అయినప్పటికీ కూడా దేనిని పెద్దగా పట్టించుకోరు. మీరు మీ బాధ్యతల నిర్వహణలో నేను ముందంజలో ఉండాలి, నేను నా ప్రతి విషయాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళగలగాలి, నా పనులన్నింటినీ కూడా సకాలంలో నేను పూర్తి చేయాలి అనే ఆలోచనతోనే ప్రతి పనిని కూడా బాధ్యతగా భావిస్తారే తప్ప బరువుగా భావించకుండా ప్రతి విషయాన్ని కూడా ఎంతో ముందు చూపుతో చకచకా చేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. అంటే పని భారం ఉన్నా, ఒత్తిడి ఉన్నా వాటిని పెద్దగా పట్టించుకోరు. నేను సకాలంలో అన్నింటినీ పూర్తి చేయాలి, సకాలంలో నా బాధ్యతల నిర్వహణలో ముందంజలో ఉండాలి అన్న ఆలోచనే ఉంటుంది తప్ప ఇది పని భారంగా ఉంది, ఇది కష్టంగా ఉంది అని ఆ వాటికి పెద్దపీట వేయకుండా మీరు చేసే పనిని యథావిధిగా చేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. ఇక ఆర్థిక పరంగా కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. అంటే ఏ పని చేస్తున్నా చక్కగా రాణించగలుగుతారు. ఎక్కడైనా డబ్బు ఆగిపోయింది, నిల్వ ఉండిపోయింది ఉన్నా అది మీ చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రెట్టింపైన ఉత్సాహంతో మీరు ప్రతి పనిని చేయడం వలన ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మీరు పెట్టుబడులు పెట్టిన ప్రతి రూపాయిని కూడా చక్కగా లాభాలతో చూడగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా మీరు చక్కగా చేతి నిండా సమయానికి డబ్బును సంపాదించుకునే అవకాశాలను అయితే ఏర్పరచుకోగలుగుతారు. ముందు చూపుతో, ముందు జాగ్రత్తతో మీరు ప్రతి అడుగు వేయగలుగుతారండి. కొంతవరకు ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నియంత్రించుకోగలుగుతారు. అంటే అనవసరమైన ఖర్చులు వస్తున్నప్పటికీ కూడా వాటిని వాయిదా వేసుకోవటం కానీ, లేదా వాటిని వదులుకోవటం కానీ ఇట్లాంటి నిర్ణయాల విషయంలో చాలా మీరు తెలివిగా వ్యవహరించగలుగుతారు. అంటే ఏది అవసరము, ఏది అనవసరము అనేది ఒక బేరీజు వేసుకునే మనస్తత్వం ఈరోజు మీలో ఉంటుందండి.
ప్రతి విషయాన్ని కూడా ముందు చూపుతో జాగ్రత్తతో మీరు ఆలోచించగలుగుతారు. అదే మీ విజయ రహస్యంగా ఈరోజు అయితే ఉండబోతుందండి. చక్కగా అన్ని విషయాలలోనూ కూడా రాణించగలుగుతారు. అన్నింటా కూడా ముందంజలో ఉండగలుగుతారు. అయితే కొంతవరకు తెలియని వ్యక్తుల విషయంలో మాత్రం మీరు కొంతవరకు రహస్యాలను పాటించడం, అంటే మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాలను కానీ లేదా మీ యొక్క వృత్తిపరమైన రహస్యాలను కానీ వారికి తెలియచేయకుండా ఉండటం, లేదు మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాటిని వారికి తెలియచేయకుండా ఉండటం, ఇట్లాంటివి చేయడం వలన ఈరోజు మీరు ఎటువంటి ఇబ్బందిలోనూ పడకుండా ఉండటమే కాకుండా భవిష్యత్తులో కూడా వారి వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అంటే తెలియకుండా కొత్తగా పరిచయమైన వాళ్ళకి మీ అతి రహస్యాలను చెప్పేయటం కానీ, వారు కూడా మనవారే అని నమ్మకంతో వారి దగ్గర అన్నీ చెప్పడం కానీ, ఇట్లాంటివి కొంతవరకు చేయకుండా ఉండటం ఈరోజు మీకు మేలునైతే చేకూరుస్తుందండి. బాధ్యతల విషయంలో చక్కగా అప్రమత్తంగా ఉండగలుగుతారు. మీపై ఆధారపడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బరువు బాధ్యతల విషయంలో మీరు చక్కటి నిర్ణయాలను తీసుకుంటూ అన్నింటా కూడా ముందంజలో ఉండగలుగుతారండి. బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు ఏవైతే జరుపుతున్నారో వాటిని కూడా ఎంతో తెలివితేటలతో సక్రమంగా జరుపుకోగలుగుతారు. మరింత అప్రమత్తంగా ప్రతి విషయాన్ని కూడా చూసుకుంటూ చేయగలుగుతారండి. మీ యొక్క ప్రియమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మీరు వారికి ఏదైనా కాసింత విరామ సమయాన్ని ఇవ్వటం కానీ, లేదా కాసింత వారితో మాట మంచి జరపటం కానీ, లేదా వారి కోసం ఏమైనా వస్తువులను కొనుగోలు చేయటం కానీ ఇట్లాంటివి కూడా చేయగలుగుతారండి. అది కూడా మీకు మానసికంగా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. అన్ని వృత్తులలో ఉన్న వారికి కూడా చక్కగా కాలం అయితే కలిసి వస్తుందండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారండి. మీకు చేతనైనంతలో మానవ సేవే మాధవ సేవ అనుకుని అందరికీ కూడా సహాయం చేసే పరిస్థితుల్లో మీరు ఉండగలుగుతారు. మీ స్తోమతకు తగ్గట్టుగా తోచిన చోట సహాయం చేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. మీ సలహాలను ఇవ్వాల్సిన చోట ఇస్తూ ఉంటారు. మీరు ఏదైనా ఆర్థికంగా ఏదైనా సహాయం చేయవలసిన చోట చేస్తూ ఉంటారు. ఇట్లా కూడా మీకు మానసికంగా ప్రశాంతత అనేది లభిస్తుందండి. అన్ని విధాలుగా కూడా చుట్టూ వాతావరణం ఎలా ఉన్నప్పటికీ మీరు దానిని అంతటినీ కూడా మీ మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క మాట తీరుతో అనుకూలంగా మార్చుకుంటూ ప్రతి అడుగు వేసుకుంటూ వెళ్ళటం ప్రతి విషయంలోనూ కూడా రాణించడానికి మీకు చక్కటి అవకాశాన్ని ఇస్తుందండి. ఇంకా వస్తు వాహనాలను కొనుగోలు చేయాలి అని కోరికతో ఉన్న వారికి కూడా ఆ దిశగా కోరిక అయితే సఫలీకృతం అవుతుందండి. ఎవరైతే బంగారాన్ని కొనుగోలు చేయాలి అని కోరికతో ఉన్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏ నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళినా అది చక్కగా అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతారండి. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా వారు మీతో పాటు ఏకీభవిస్తారు. మీ నిర్ణయాలను గౌరవిస్తారు. మీ వెన్నంటే ఉండి ప్రతి నిర్ణయాన్ని అమలుపరచడంలో మీకు వారి యొక్క సహాయ సహకారాలను అందించగలుగుతారు. అందరి మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. చక్కటి స్నేహపూర్వకమైన వాతావరణం అనేది ఉంటుంది.
అది కూడా మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏదైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కొంతవరకు మీరు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం, మీరు జాగ్రత్తలను పాటిస్తూ ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క పనులు, మీ యొక్క రోజువారీ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చక్కగా మీరు సరిపెట్టుకోగలుగుతారు. అనుకున్న సమయానికి అన్నింటినీ పూర్తి చేసి సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏదైతే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో, మీరు అనుకున్న స్థితిలో మీరు ఈరోజైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక పెట్టుబడి రంగంలో ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను కూడా తీసుకోగలుగుతారండి. మీరు పెట్టే ప్రతి రూపాయికి కూడా లాభాన్ని చూడగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు పనిచేసే కార్యాలయంలో కొంతవరకు పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనుకంజ వేయకుండా అన్నింటినీ సకాలంలో పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. కోరుకున్న విధంగా మీ పనికి తగిన గుర్తింపును కూడా పొందగలుగుతారు. సహ ఉద్యోగులతో స్నేహపూర్వకమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలుగుతారండి. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని మీరు పొందే అవకాశం అయితే మీకు ఉండబోతుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉంటారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని అమలుపరుచుకుంటూ వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకుని గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. పోటీతత్వంతో వ్యాపారాన్ని మీరు మరింతగా ముందుకు నడిపిస్తూ తెలివైన నిర్ణయాలతో వాటినన్నిటినీ కూడా అమలుపరుస్తూ చక్కగా రోజునైతే మీరు లాభాలతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని కనుక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ప్రతి పనిలోనూ కూడా ఎంతో చురుగ్గా తెలివిగా మీరు ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. అన్ని పనులను కూడా సకాలంలో మీరు పూర్తి చేయగలుగుతారండి. మీ శ్రేయోభిలాషులు, సన్నిహితుల నుంచి కొంత సహాయ సహకారాలను కానీ వారి యొక్క సలహాలను కానీ తీసుకోగలుగుతారు. తెలివైన నిర్ణయాలతో ప్రతి పనిని ముందుకు నడిపిస్తూ మీరు అనుకున్న సమయానికల్లా అన్నిటినీ పూర్తి చేస్తూ బాధ్యతల నిర్వహణలో మరింతగా అప్రమత్తంగా ఉంటూ రోజునైతే మీకు నచ్చిన విధంగా సంతోషంగా గడుపుకోగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మరింతగా మీరు మెలకువలతో పోటీతత్వంతో ముందుకు నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు మీ బాధ్యతల నిర్వహణలో ఎటువంటి వెనుకంజ వేయకుండా కొంతవరకు పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా అన్నింటినీ కూడా సమయానికి సకాలంలో పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. మీ బంధంలో మీరు కొత్త కొత్త ఆలోచనలు, కొత్త నిర్ణయాలతో మీ భాగస్వామితో చర్చలు, సంప్రదింపులు చేస్తూ అన్నింటినీ కూడా అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా వారు గౌరవించగలుగుతారు. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. ఇద్దరి మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా మీరు భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే విషయంలో ఈరోజు మరింత తెలివిగా వ్యవహరించగలుగుతారండి. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా మీరు ప్రతి పనిని కూడా ఎంతో తెలివితేటలతో అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతారండి. 10 మందికి ఉపయోగపడేలాంటి చక్కటి ఆలోచనలు చేసుకోగలుగుతారు. మీ ప్రతి ఆలోచనను కూడా చక్కగా అమలుపరుచుకుంటూ కోరుకున్న విధంగా మీ రోజునైతే ఎంతో శుభప్రదంగా గౌరవప్రదమైన స్థానంలో గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు రావటం కానీ, లేదా మధ్యవర్తుల ద్వారా మీకు అనుకూలమైన నిర్ణయాలు తెలియటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా విషయాలలో మరింతగా మీరు ముందుకు వెళ్ళటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణంలో ప్రతి నిర్ణయాన్ని చురుగ్గా ముందుకు తీసుకువెళుతూ విజయాలతో ముందుకు నడవగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్నవారికి, నిరుపేదలైన వారికి మీ స్తోమతకు తగ్గట్టుగా ఆహారాన్ని, నీటిని పంచిపెట్టడం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.